నేను ఫస్ట్ టీఆర్ఎస్లో
టీఆర్ఎస్ బాగానే ఉంటుంది సార్. కొంతమంది నాయకుల వల్ల.
నాయకుల వల్లనే నేను పార్టీ చేంజ్ చేసి బండి సంజయ్.
మంచి రేటు, క్వాలిటీకి ఎక్కువ రేటు పెడతాను.
క్వాలిటీ రావాలి.
నేను క్వాలిటీ ఎక్కువ రేటు పెడతానండి. నేను అది జేసీబీలో ఇచ్చిన కంపెనీ మూడు పెట్టి చేస్తాను. చేసుకుంటే ఎక్కువైపోతుంది. కొత్త వద్దండి, సగం సైజు కాకుండా సెకండ్ బాగుంది చేస్తున్నాను.
మళ్ళీ ఇబ్బంది ఏంటి ప్రాబ్లం
మెకానిక్ ఉంటారండి అక్కడ.
కానీ
చేంజ్ చేస్తానండి. ఎందుకు డబ్బులు వేస్ట్ అయిపోతుంది సార్, 50 రూపాయలు వేస్ట్ అయిపోతుంది.
మీ ఇష్టం అంటే అన్నారు మీకే.
ఇది మంచి తెచ్చేసి చేయించాను నీట్గానే.
Hi friends, కొత్త మిషన్లు అండి ఇవి. చూడండి, కొత్త మిషన్లు అయితే మీరు ఇక్కడ రెడీ చేస్తున్న వర్క్ షాప్ అండి మాది.
అన్ని
మీరైతే మీకు live చూపించడం కోసం నేను ఇప్పుడు live పెట్టాను. చాలామంది లైవ్లో చూపించమని అడుగుతున్నారు. చూడండి, ఇది రోలర్ మోడల్ అండి ఇది. ఇప్పుడు మీకు ఆల్రెడీ ఫిట్ చేసి చూపిస్తాను. మీరు ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే రావచ్చండి. ఇదైతే ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెం అండి. ఇది మా వర్క్ షాపు. ఇక్కడైతే చాలా మిషన్లు అయితే రెడీ అవుతున్నాయి. మొత్తం మీకైతే మొత్తం చూపిస్తాను ఏ విధంగా చేస్తున్నాము. ఇక్కడైతే వాయిస్ మీకు క్లియర్గా లేకపోవచ్చు, మీకైతే వీడియో అయితే చూడండి, live చూడండి. చూడండి, ఇక్కడైతే రోలర్ మాల్ అండి ఇది. చూడండి, ఇది రోలర్ మాల్. ఇది ఏ విధంగా నడుస్తుందో చూడండి. ఇదైతే ఈ రాడ్ మీద అయితే నడుస్తూ ఉంటుందండి రోలర్ మోడల్. మనకి మెయింటెనెన్స్ చాలా తక్కువ అండి ఇవి, ప్రొడక్షన్ ఎక్కువ తీసుకోవచ్చు వీటితోటి. ఇంకా ఇది వర్క్ అయితే ఇంకా చెయ్యాలి. ప్రస్తుతానికైతే సగం అయితే పూర్తయింది. దీని లోపల వైపు కూడా చూపిస్తాను మీకు. ఈ live ఎవరికైనా షేర్ చేయండి, వారు కూడా చూస్తారు. ఇటుక మిషన్లు ఎవరికైనా అవసరం ఉంటాయి. చూడండి, లోపలైతే బ్లేడ్లు ఏ విధంగా ఉంటాయి. తప్పకుండా లైవ్ని ఒక లైక్ చేయండి. చూడండి, ఇదైతే జేసీబీ మోడల్ అండి. ఇది జేసీబీ వేసుకోవచ్చు. ఇదైతే లోటర్ వేసుకోవాలండి. దీంట్లో మట్టి లోటర్తో వేసుకోవాలి, అంటే బుల్తో వేసుకోవాలి. అంటే దీని గల్లా అయితే చిన్నది వస్తుంది, 7 అడుగులే వస్తుంది పైన ట్యాంక్ అనేది. ఇదైతే జేసీబీ మోడల్. దీని గల్లా అయితే పెద్దగా వస్తుంది, అంటే 9 అడుగులు అయితే వస్తుంది పైన ట్యాంక్ అనేది. ఇదైతే జేసీబీ మోడల్ అండి. చూడండి, మిషన్లు అయితే మొత్తం రెడీ అవుతున్నాయి. మీరైతే వర్క్షాప్ దగ్గర రావచ్చండి, లైవ్లో చూడొచ్చు. మీ సందేహాలు ఏమైనా ఉంటే మీరైతే లైవ్లో కామెంట్ చేయండి, మీకైతే నేను రిప్లై ఇస్తాను. అలాగే మా ఫోన్ నెంబర్ కూడా తీసుకోవచ్చండి, మీరు ఫోన్ చేయొచ్చు.
మా ఫోన్ నెంబర్ అయితే 6302828204 అండి. అసలు దీంతో ఏ విధంగా వర్క్ చేస్తే మీరు చూడాలనుకుంటే మా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, ఒకసారి చూపించి అంటే ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు.
అదే
లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఒకవేళ ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. లైవ్లో కామెంట్ చేస్తే మీకైతే మీరు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వాయిస్ ఏమైనా సరిగ్గా రాకపోతే కూడా చెప్పండి, live ఏ విధంగా వస్తుందో కూడా తెలియజేయండి.
తప్పకుండా ఇటుక బట్టి వారండి live షేర్ చేయండి, ఎవరికన్నా మిషన్లు ఉపయోగపడతాయి. ఇదైతే మా వర్క్ షాప్ అండి. ఇదంతా రోలర్ మోడల్ అండి, లేటెస్ట్ మోడల్. చాలా మిషన్లు రెడీ అవుతున్నాయి. చాలా మిషన్లు కూడా డెలివరీ ఇచ్చడం జరిగింది, ఆల్రెడీ వెళ్ళిపోయినాయి.
అంటే.